ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లారో dairyfarm. మా లారో డైరీ ఫామ్కి ప్రకాశం డిస్టిక్ నుంచి కంభం నుంచి ఒక అన్న వచ్చారు, ప్రసాద్ అన్న. మా దగ్గర 5 గేదెలు తీసుకున్నారు. ఒకసారి గేదెలు రేట్లు ఎంత పడ్డాయి ఏంటని ఒకసారి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఎవరన్నా మంది?
ప్రకాశం డిస్టిక్ కంభం నుంచి 5 బర్రెలు తీసుకొని నిన్న రాత్రి వచ్చినాము.
ఎప్పుడు వచ్చాన్న మన దగ్గరికి?
రాత్రి వచ్చి రాత్రి ఉదయం పాలు చూసుకొని పాలు గ్యారంటీతో తీసుకొని పోతున్నాము.
ఎన్ని తీసుకున్నావన్న గేదెలు?
ఐదు గేదెలు.
5 గేదెలు తీసుకున్నావా?
5 గేదెలు.
ఎంత పడ్డాయి గేదె ఒకటి?
ఒక్కొక్క గేదె 1,30,000 పడింది.
ఒక్కొక్కటి 1,30,000 పడ్డదా? ఓకే, నీకు ఓ గేదె ఏమో 1,37,000, 4 గేదెలు ఏమో 1,30,000 పడ్డది ఒక్కొక్కటి.
31, 37,000 వరకు పడింది. మిగతా
నీకు అన్నీ ఈనేసినాయా సూడియా?
అన్నీ ఇన్ని అన్ని దూడలు బాగున్నాయి.
అన్నీ ఈనేసినాయా? నువ్వు పాలు చూసుకున్నావా పొద్దున్న?
పాలు చూసుకున్నాం.
ఎన్నేసి ఇచ్చినాయి?
పాలు 5-6 లీటర్ల వరకు వచ్చినాయి.
5-6 లీటర్లు ఇచ్చి. నీకు ఎన్ని గ్యారంటీ ఇచ్చాం?
మీకు 5 లీటర్ల పైన 6 గేదెలు, 6 లీటర్
5 లీటర్లు గ్యారంటీ ఇచ్చాం. అంటే రోజుకి వచ్చి 10 లీటర్లు 12 లీటర్లు గ్యారంటీ ఇచ్చాం, అంతే కదా?
10 నుంచి 12 గేదెలు బాగున్నాయి.
బాగున్నాయి కదా గేదెలు, క్వాలిటీ బాగున్నాయి కదా, రీజనబుల్గా ఇచ్చాను కదా నీకు గేదెల్ని, హ్యాపీ కదా?
బాగున్నాయి గేదెలు హ్యాపీ.
రైతు సోదరులు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరో డైరీ ఫామ్కి వచ్చి ప్రతి ఒక్కరు రైతు సోదరులు అందరూ గేదెలు తీసుకోవాలని కోరుతున్నాం.